ఇగో పట్టు, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. అర్జెంట్ అర్జెంట్, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. ఇటు చూడు, ఇటు చూడు. అయ్యో అయ్యో పొట్టనా, ఏమైంది? వేరేలాగా పడుతున్నావు నువ్వు.
ఇగో చూడు. ఇగో ఇగో ఇట్లా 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 ఇట్లా. ఇగో ఇగో ఇట్లా. ఇగో పట్టుకో.
కమ్, చేతులు కట్టుకో నాని. అత్తనా?
మళ్ళా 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 మళ్ళా.
ఇటు తీసుకురా. దా దా నాని బంగళం. దా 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 దా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఇంగో. ఏమని నా పొట్టి బంగాళం క్లాప్స్ కొట్టుతుంది నా బంగారం. నా బుల్లి కన్నయ్య ఏమని క్లాప్స్ కూడా కొట్టుతావు కదా రా. అయ్యో అయ్యో, చి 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 చి.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాప ఓకే, ఎక్కువ ఏం అల్లరి చెయ్యదు పాపం, చెప్పినట్టుగానే వింటుంది. ఇప్పుడు చిన్నామే కాబట్టి చెప్పినట్టుగా వింటుంది. ఇక కొంచెం ఏజ్ పెరుగుతుంటే ఎలా చేస్తుందో ఏమో తెలియదు, చూద్దాం. మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఏమైనా మిస్టేక్స్ అయితే కూడా చెప్పండి, సెట్ చేసుకుంటాను. ఇంకా అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేము ఇప్పుడైతే హైదరాబాద్కి వెళ్తున్నాము. ఇంకా కొన్ని ప్లేసెస్కి వెళ్తున్నాము, అవి చూస్తాం. అక్కడ కూడా కొన్ని వీడియోస్ కవర్ చేస్తాను, అది మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను. తప్పకుండా మీరు చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు నాకు. Thank you so much. ఏమన్నా తప్పులుంటే మాత్రం కామెంట్ చేయండి, అది నేను సరి చేసుకుంటాను. ఓకే అండి, thank you.